ఏమి రాజ్యం ఇదే మీ రాజ్యం దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం ఏమి రాజ్యం ఇదే మీ రాజ్యం దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం. అధినేత ఆంధ్రజ్యోతి అధినేత వ్యాఖ్యలించడం క్షమాపణ చెప్పాలి అధినేత రాధాకృష్ణన్ గారు వెంటనే క్షమాపణ చెప్పాలి అధినేత రాధాకృష్ణన్ గారు వెంటనే తమ్ముడు ఓకేనా రా. మిత్రులారా, గత రెండు రోజుల క్రితం మరి ఏబిఎన్ అధినేత రాధాకృష్ణన్ గారి ఛానల్లో మరి డిబేట్లో పాల్గొనమని, సాయంత్రం ఏడు గంటలకు పాల్గొనమని చెప్పి మరి ఆ యొక్క ఆ స్క్రోలింగ్లో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని మరి దళిత నేత నువ్వు ఆహ్వానించడం అని చెప్పేసి అనడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం అదే విధంగా మరి ఏబిఎన్ న్యూస్ ఛానల్ అయినటువంటి రాధాకృష్ణన్ గారు వెంటనే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి మరి బహిరంగంగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి స్వేరో స్టూడెంట్స్ యూనియన్ హన్మకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంటే బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు మరి అదే విధంగా అగ్రవర్ణాల్లో పేదలకు కూడా ఎంతో మందికి సహాయం చేసిన వ్యక్తిని పట్టుకొని ఈరోజు దళిత నేత అనడం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దళితులకే పరిమితం కాదు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అని చెప్పేసి మేము ఈ గత రెండు రోజుల నుంచి తీవ్రంగా మరి అన్ని జిల్లాలలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు తీవ్రమైన ఉద్యమాలు చేస్తా ఉన్నాం. ఇదే న్యూస్ ఛానల్కు చెందినటువంటి రాధాకృష్ణన్ గారు మరి ఎంతో మంది మేధావులను, ఉద్యమకారులను ఎవరైతే అణగారిన వర్గాల నుంచి వస్తారో వారికి ఒక ముద్ర వేసి మరి యొక్క దళిత నాయకులు అనే ముద్రను మరి యొక్క ఏబిఎన్ న్యూస్ ఛానల్ ద్వారా మరి చిత్రీకరిస్తా ఉన్నది. కాబట్టి దానికి వ్యతిరేకంగా మేము ఈరోజు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు స్వేరోస్ నెట్వర్క్ను స్థాపించి ఎంతో మంది విద్యార్థులకు ఉన్నత శిఖరాలకు మరి ఎక్కించిన ఘనత డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి ఉంది. కాబట్టి మరి ఒక్కసారి మరి ఏబిఎన్ న్యూస్ ఛానల్ అయినటువంటి రాధాకృష్ణన్ గారు మరి యొక్క ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి యొక్క ట్రాక్ రికార్డ్ తెలుసుకొని మాట్లాడాలి తప్పించి ఈ యొక్క అడ్డమైన వాగుడు వాగితే ఖబర్దార్ ఊరుకోమని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి యొక్క ఆ, ఎంతో మంది మేధావులు, మహనీయులు ఈయనను ఒక గొప్ప ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకొని ఈరోజు మీరు దళిత నా- నేత అనడాన్ని మేము అందరూ కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్న తెలంగాణ రాష్ట్రం అంతా. మరి అదే విధంగా ఈ రోజు గనక మరి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఓన్లీ దళితులకు బడుగు బలహీన వర్గాలకే పనిచేస్తే ఈ రోజు ఈయనకి ఇంత పేరు వచ్చేదా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తాం. అదే విధంగా ఓన్లీ ఒక దళితులకే ఆ, మరి పనిచేస్తుండా అంటే లేదు. ఎంతో మంది విద్యార్థులకు, ఎన్నో కులాలకు, మతాలకు అతీతంగా మరి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అనే వ్యక్తి మరి పనిచేస్తా ఉన్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఏబిఎన్ న్యూస్ ఛానల్ అయినటువంటి అధినేత అయినటువంటి మరి రాధాకృష్ణన్ గారు తక్షణమే మరి క్షమాపణ, బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు ఎల్తూరి సాయి కుమార్ స్వేరో, హన్మకొండ జిల్లా అధ్యక్షుడిని.